Welcome to our channel. ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడదాం. ఎవరైతే ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా రోజు కొంచెం కొంచెం, అంటే ఇక్కడ కొన్ని పదాలు, కొన్ని చిన్న చిన్న వాక్యాలు, అలాగనే చిన్న చిన్న సంభాషణలు ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలన్నీ కూడా మీకోసం చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఎలా ప్రాక్టీస్ చేయాలంటే, మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు తెలుగులో అడిగితే మీరు English చెప్పడానికి ట్రై చేయండి. మేము చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కస్టమర్తో ఎక్కువగా మాట్లాడే పదాలు, క్రియలు. హెల్ప్ సహాయం చేయడం, ప్రొవైడ్ అందించడం లేదా ఇవ్వడం, ఆర్డర్ ఆర్డర్ ఇవ్వడం లేదా ఆదేశించడం, రిసీవ్ స్వీకరించడం లేదా పొందడం, వర్క్ పని చేయడం, ఎక్స్ప్లెయిన్ వివరించడం లేదా అర్థం చేయించడం, రిప్లేస్ మారుస్తూ ఇవ్వడం లేదా బదులుగా ఇవ్వడం, రిటర్న్ తిరిగి ఇవ్వడం లేదా వెనక్కి పంపించడం, సెండ్ పంపడం, ప్యాక్ ప్యాక్ చేయడం లేదా కట్టడం. కస్టమర్తో ఎక్కువగా మాట్లాడే వాక్యాలు. కస్టమర్ అంటే వినియోగదారుడు. మీరు నాకు సహాయం చేస్తారా? Can you help me? మీరు మరిన్ని వివరాలు ఇవ్వగలరా? Can you provide more details? మీరు ఆర్డర్ ఆన్లైన్లో ఇచ్చారా? Did you place the order online? మీరు పార్సిల్ స్వీకరించారా? Did you receive the parcel? మీరు ఇక్కడ పనిచేస్తారా? Do you work here? మీరు దీన్ని స్పష్టంగా వివరిస్తారా? Can you explain this clearly? మీరు ఈ వస్తువును మార్చి ఇస్తారా? Can you replace this item? నేను ఈ ఉత్పత్తిని తిరిగి ఇవ్వవచ్చా? Can I return this product? మీరు దీన్ని ఈరోజు పంపుతారా? Will you send it today? మీరు దీన్ని సరిగ్గా ప్యాక్ చేశారా? Did you pack it properly? నేను ఎలా సహాయం చేయగలను? How can I help you? సమస్య ఏమై ఉంటుంది? What seems to be the problem? Me order number ఇవ్వగలరా? Can you provide your order number? మీరు ఆర్డర్ ఎప్పుడు చేశారు? When did you order?
మీకు ప్రొడక్ట్ అందిందా? Did you receive the product? అన్నీ సరిగా పనిచేస్తున్నాయా? Is everything working fine? సమస్యను వివరంగా చెప్పగలరా? Can you explain the issue in detail? మీరు రీప్లేస్మెంట్ కావాలా లేదా రిఫండ్ కావాలా? Would you like a replacement or a refund? సేవ కోసం సర్వీస్ విజిట్ షెడ్యూల్ చేయగలమా? Can we schedule a service visit? ఇంకేమైనా ప్రశ్నలు లేదా సమస్యలు ఉన్నాయా? Do you have any other questions or concerns? ఇప్పుడు ఒక సంభాషణ, కాన్వర్జేషన్. హలో, మీరు నన్ను కలిశారు. Hello, you met me. ఎక్కడా? వేర్? కాళేశ్వరం మార్కెట్ దగ్గర. Near Kaleshwaram market. నాకు తెలియదు. I don't know. ఆటోలో కలిశారండి. You met me in an auto. నాకు గుర్తులేదు. I don't remember. మీరు నా పాత స్కూటర్ని రిపేర్ చేస్తానన్నారు. You said you would repair my old scooter. నేను ఆటో మెకానిక్ని కాదండి. I am not an auto mechanic. మీరు ఎవరు? Who are you? నేను ఒక English మాస్టర్ని. I am an English teacher. మాకు యూట్యూబ్ Spoken English ఛానల్ ఉంది. We have a YouTube spoken English channel. క్షమించండి సార్. Sorry sir. పొరపాటున మీకు ఫోన్ చేశాను. I called you by mistake. Me channel పేరు sir? What is your channel name sir? Bujjibabu spoken English. Bujjibabu spoken English. ఇప్పుడు మనం ఒక చిన్న ప్యాసేజ్. దసరా పండుగకు సొంత ఊరికి వెళ్ళడం. గుంటూరులో మా ఊరు బస్సు ఎక్కాను. I boarded the bus to my village in Guntur. Bus జనంతో కిక్కిరిసిపోయింది. The bus was crowded with people. నాకు సీటు దొరకలేదు. I couldn't find a seat. నిలబడ్డాను. So I had to stand. ఇద్దరు శనక్కాయలు తింటున్నారు. Two people were eating peanuts. చిన్నపిల్లాడు ఏడుస్తున్నాడు, కానీ వాళ్ళ అమ్మ యూట్యూబ్ రీల్స్ చూస్తుంది. A little boy was crying, but his mother was watching YouTube reels.
కిటికీ ప్రక్కన కూర్చున్న వాళ్ళు కునుకు తీస్తున్నారు. People sitting near the window were taking a nap. నాకు ఒక పక్క సంతోషంగా ఉంది. Yet I felt happy one side. మరో పక్క బాధగా ఉంది. And a little sad on the other. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మా ఊరు వెళుతున్నాను. Because after many days I was finally going to my village. Dasara పండుగకు అందరూ వచ్చి ఉంటారు. Everyone would be there for the Dasara festival. ఇంత సంతోషంగా ఎప్పుడూ లేను. I have never felt this happy before. కానీ నా కోసం ఎదురు చూసేవాళ్ళు ఇంటి దగ్గర ఎవరూ లేరు. But no one was waiting for me at my home. అమ్మ నాన్న కట్టిన ఇల్లు తప్ప. Except for the house my parents built. వాళ్ళ జ్ఞాపకాలు నా గుండె నిండా ఉన్నాయి. Their memories filled my heart. ఆ దేవుడు నా సంతోషాన్ని లాక్కున్నాడు. That God has taken away my happiness. ఈ విధంగా మనము చిన్న చిన్న సంఘటనలు మన చుట్టూ జరిగేవి, నేనైతే నా జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలు నేను అవి తెలుగులో రాసుకొని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి మీకు అందిస్తున్నాను.
చూసారండి, చాలా చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ అనమాట. మనకి చిన్న చిన్న పదాలతో మొదలుపెట్టడం, చిన్న చిన్న గ్రామర్ పాయింట్లు అనమాట, ఎలా మాట్లాడాలి అవి, తర్వాత చిన్న చిన్న డైలాగులు అండి, కాన్వర్సేషన్స్. ఈ విధంగా కనుక మీరు ట్రై చేసినట్టయితే మీరు అద్భుతంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు.
మీకు ఈ వీడియో నేర్చుకోవడంలో ఉపయోగపడినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరికైనా English రాకపోతే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని అప్డేట్లు వస్తూ ఉంటాయి.